Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ఈరోజైతే కనుక నాకు చాలా స్పష్టంగా SC వర్గీకరణకి సంబంధించి ఒక విషయం అయితే ప్రాథమికంగా వచ్చింది. అనంతరం రేపు SC వర్గీకరణకు సంబంధించి ఇదే విషయము లేదు యాజ్ it ఈజ్గా ఇలా ఉండొచ్చా అలా ఉండొచ్చా అన్నది ఏకసభ్య కమిషన్ ఇచ్చే నివేదిక మీద ఆధారపడుతుంది. మీరు కావాలంటే గూగుల్లో కూడా 2011 జనాభా లెక్కల సేకరణ మీరు చూడండి. తెలంగాణలో 2011 జనాభా లెక్కల సేకరణ ప్రకారం జరిగింది. AP కూడా రేపు జనాభా లెక్కల సేకరణ 2011 సెన్సెక్స్ ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి కొన్ని నాకు ఇక్కడ వచ్చినటువంటి ఈ సమాచారం నేను జిల్లాల వారీగా కూడా సమాచారాన్ని సేకరించుకుంటున్నా. ఏ జిల్లాలో SCలో ఉన్నటువంటి 59 సబ్ క్లాసెస్ అండి, మాల, మాదిగ మరియు ఆది ఆంధ్ర ద్రావిడ అనబడుతున్నటువంటి మిగిలినటువంటి దాదాపుగా 57 ఉపకులాల గురించి కూడా నేను మీకు చాలా స్పష్టంగా క్లారిటీగా నేను వీడియో ఇంకోటి చేస్తాను ఈవినింగ్ అండి. ఇప్పుడు వచ్చినటువంటి ఇక్కడ నాకు ఉన్నటువంటి సమాచారం అంతా కూడా నేను మీకు పూర్తి స్థాయిగా చెప్తున్నా. మరొక రిక్వెస్ట్ ఏంటంటే, చదువుతున్నటువంటి పోటీ పరీక్షల అభ్యర్థుల కొరకు మనం అద్భుతమైనటువంటి చాలా క్వాలిటీ క్వాంటిటీతో నేను మీకు మన Ratnam Competitive App అనేది క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ప్రతి ఒక్కరూ వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకోండి. పైగా నేను దానికి ఒక 1 lakh cash prize కూడా పెట్టాను. మీకు సబ్జెక్టులు, మెటీరియల్స్, క్లాసెస్ చాలా అద్భుతంగా వస్తాయి. ఆల్ ఇన్ వన్ కోర్సు ఉంది. ఒక 1 ఇయర్కి అండి course. All in one course అంటే అన్ని రకాల కోర్సులు ఉన్నాయి. కేవలం 999. ఇది ఎంత అద్భుతమైనటువంటి ఆఫరో. కోచింగ్లకి చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ రత్నం సార్ ఒక క్వాలిటీ ఇప్పటికీ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, తప్పేమీ కాదండి. ఓకేనా? ఇక్కడ మనం చూడండి, ప్రస్తుతం SC జనాభా, ఆంధ్రప్రదేశ్ SC జనాభా ఓవరాల్గా 59 సబ్ క్లాసులు కలుపుకుంటే 84,45,400 మంది అండి. 84,45,400 400 మంది.
మరి ఇక్కడ SC మాల మొత్తం మీద 48% ఉన్నారు, 48% ఉన్నారండి. 48% అంటే 40,43,101. ఇక్కడ మాదిగ ఎంతమంది అంటే మనం 41% అండి, 34,68,967. సో ఇతరులకు వచ్చేటప్పటికి మిగిలినటువంటి వాళ్ళు 9,33,332. సో ఇది రాష్ట్రం యూనిట్ అయితే, రాష్ట్ర యూనిట్గా అయితే దాదాపుగా ఇక్కడ SCలో ఉన్నటువంటి మాల, మాదిగ, మిగిలినటువంటి సబ్ క్లాసెస్ సోదరులకి దాదాపుగా సో SCలో ఉన్నటువంటి మాల సోదరులకైతే 7%, మాదిగ సోదరులకైతే 6%, ఇతరులకైతే 2%. సో ఇది ఇలాగా ఈ జనాభాని బేస్ చేసుకుని ఉండే అవకాశం. కానీ వీటిలో సుప్రీంకోర్టు కొన్ని చాలా కీలకమైన విషయాలు చెప్పింది. ఏంది? ఆర్థిక పరంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా అనే పదాలను కూడా చెప్పింది. కాబట్టి ఇది ఏ విధమైనటువంటి ధోరణి వెళ్తుందో చూడాలండి. ఇకపోతే ఇందులోనే మనకి కావాల్సింది ఏంటంటే మొత్తం మీద అత్యధికంగా 48% ఉన్న మాల సోదరులు రాష్ట్రంలో 7 జిల్లాలలో ఉన్నారండి వాళ్ళు. సో మాదిగ సోదరులు 5 జిల్లాలలో ఉన్నారు. ఒక్క చిత్తూరు జిల్లాలోనే ఇక్కడ ఆది ఆంధ్ర ద్రావిడులు ఎక్కువగా ఉన్నారు. సో ఇక్కడ వీరిద్దరికంటే కూడా వీరే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. సో కొన్ని జిల్లాల్లో మరి మాలల కన్నా మాలలు కొన్ని, మాదిగలు కొన్ని శాతం తక్కువగా ఉన్నారు. వారి స్థానాల్లో ఇతరులు కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి మనకి మరి జిల్లాల్లో ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేను మీకు త్వరలోనే ఒక వీడియో చేస్తానండి, ఈవినింగ్ కల్లా అప్డేట్ వచ్చిన తర్వాత. సో అల్టిమేట్గా SC వర్గీకరణ AP ఏకసభ్య కమిషను మరి వారు నివేదిక చేస్తారు. ఇది 2011 సెన్సెక్స్. సో అందుకే చెప్పే ప్రతి ఒక్కరు కూడా మీరు చూసుకోవచ్చని. సో రేపు కమిషన్ అయితే కనుక వారు సో అన్ని జిల్లాల్లో సందర్శించారు కాబట్టి వారి యొక్క నివేదిక ఎలా ఉండబోతుంది, సో ఉత్కంఠంగా ఉంది. వచ్చిన అనంతరం కూడా శాసనసభలో చట్టాలు చేయాలి, శాసన మండలిలోనికి వెళ్ళాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి. సో ఇదొక మరి కాంప్లికేటివ్ ఇష్యూ అండి, ఏదో వచ్చేసినంత మాత్రాన అయిపోయేది కాదు. ఎందుకంటే ఇది యొక్క అందరి అభిప్రాయాలను కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. కేవలం యొక్క SC వర్గీకరణ అనే అంశం మీద రాష్ట్ర నిరుద్యోగుల భవిష్యత్తు అనేది ఆధారపడింది అన్న విషయాన్ని సో ప్రభుత్వం మరొకసారి గుర్తు చేసుకుంటే నిజంగా చాలా.